Hello friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక tasty recipe, yummy recipe, breakfast recipe, Andhra special pesarattu అల్లం పచ్చడి, రెస్టారెంట్ స్టైల్ అనమాట. చాలా బాగుంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ చూడండి. రండి ప్రాసెస్ ఏంటో చూద్దాము. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఫస్ట్ ఏం చేయాలంటే ఇవి పెసరపప్పు అనమాట. సాయి పెసరపప్పు ఒక కప్పు నానబెడుతున్నాను నేను, 100 గ్రాములు అనమాట. ఉదయాన్నే నానబెట్టుకోవచ్చు. మనం వర్క్ అంతా చేసి టిఫిన్ ప్రిపేర్ చేసేటప్పటికి నానిపోతాయి. 1 అవర్ నానితే చాలు అనమాట. ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. దీన్ని బాగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మనం రుబ్బుకోవాలి. అప్పుడే దోశ బాగా పర్ఫెక్ట్గా వస్తుంది, సాఫ్ట్గా. ఇది నార్మల్ దోశ పిండి అనమాట. ఈ నార్మల్ దోశ పిండిని ఒక గరిట అందులో కలుపుకున్నా చాలు, లేదంటే కొంచెం బియ్యం అయినా తీసుకున్నా చాలు. దీనికి అల్లం చట్నీ ఏం చేయాలంటే నేను ఒక 10 ఎండుమిర్చి తీసుకున్నాను, చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు, అలాగే ఒక 20 గ్రాముల అల్లము, చిన్న బెల్లం ముక్క, ఆ తర్వాత ఇవి వచ్చేసి పచ్చిశనగపప్పు అనమాట, టేస్ట్ కోసం జీలకర్ర కూడా. ఇవన్నీ మనం ఫ్రై చేసుకోవాలి. 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఫస్ట్ ఫ్రై చేయండి. ఆ తర్వాత అల్లం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. అబ్బా మరీ మాడబెట్టుకోవద్దు, అల్లం అయినా సరే అంతే, దోరగా ఫ్రై చేసుకోవాలి రెడ్ కలర్ వచ్చేంత వరకు. అల్లం మాడైపోయే వరకు మీరు ఫ్రై చేశారనుకో అల్లం టేస్ట్ అస్సలు బాగోదు, చట్నీ టేస్ట్ బాగోదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి దోరగా ఫ్రై చేసుకోండి. అల్లం ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తుంది. అల్లం ఫ్రై చేసేటప్పుడే మనం జాగ్రత్త పడాలి, అప్పుడే చట్నీ బాగుంటుంది. ఇది ఎవరైనా తినచ్చు, డెలివరీ అయిన వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరైనా తినచ్చు. ఏమైనా ఆపరేషన్ చేసిన వాళ్ళైతే ఇది పచ్చిశనగపప్పు వేయకుండా చేసుకోండి చట్నీ. అది శనగపప్పు తినకూడదు కాబట్టి నోటికి బాగలేనప్పుడు ఈ చట్నీ తింటే చాలా బాగుంటుంది. ఇది రెస్టారెంట్ స్టైల్లో అల్లం పెసరట్టు అనమాట, అల్లం చట్నీ చాలా టేస్ట్ అనమాట. మన ఆంధ్ర స్పెషల్ కదా ఇది, ఎంతో టేస్టీగా ఉంటుంది అనమాట. రెగ్యులర్గా చేసే టిఫిన్ కాకుండా అప్పుడప్పుడు ఇలాగా స్పెషల్గా పెసరట్టు ఇవి తింటే పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ డ్రైగా పేస్ట్ చేయండి, వాటర్ వేయకుండా. ఆ తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో పెట్టుకొని నిల్వ ఉంటుంది మనకి ఒక 2-3 డేస్ వరకు అయినా సరే, 1 వీక్ అయినా ఉంటుంది. చాలా బాగుంటుంది. కాబట్టి కొబ్బరి చట్నీలో కూడా ఇది నంచుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా సైడ్ డిష్గా కొబ్బరి చట్నీ కాంబినేషన్కి దీనికి ఇంకా సూపర్ ఉంటుంది. అదే పెసరట్టు అనుకోండి, ఓన్లీ ఈ చట్నీతో తింటేనే పెసరట్టుకి దానికి మజా అనమాట, యమ్మీగా ఉంటుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే అసలు సూపర్గా ఉంది. ఆంధ్ర స్పెషల్ పెసరట్టు మనం రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాం అనమాట. దోశ ఏంటంటే మెత్తగా రాదు, చాలా గట్టిగా ఉంటుంది అంటారు చాలామంది. మనం బియ్యం తక్కువ వేసుకొని అలాగే కొంచెం మెత్తగా రుబ్బాలన్నమాట. నురుగు నురుగ్గా వచ్చే వరకు రుబ్బుకోవాలి. అప్పుడే పేస్ట్ లాగా బాగుంటుంది అనమాట. దోశ సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం చట్నీ వాటర్ కూడా వేసి రుబ్బాం కదా, మెత్తగా వచ్చేసింది. ఉప్పు అది సరిపోయిందేమో చూసుకోండి. మీరు బెల్లమే వేయండి, పంచదార వేయొద్దు, టేస్ట్ బాగోదు. బెల్లం అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా చట్నీ అయిపోయింది కదా, నేను అదే మిక్సీ జార్లో ఈ పెసరపప్పు వేస్తున్నాను. రాళ్ళ ఉప్పునే యూస్ చేసుకోండి అబ్బా, బాగుంటుంది టేస్ట్కి. నేను అందులో రాళ్ళ ఉప్పు వేసాను, చెప్పానా లేదో మర్చిపోయాను <laughs> కదా, అప్పుడప్పుడు మర్చిపోతాం. 2 పచ్చిమిర్చి, దీంట్లో కూడా కొంచెం అల్లం ముక్క, అలాగే కొంచెం రాళ్ళ ఉప్పు వేసి మనం మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా బాగా నురుగొచ్చే వరకు మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే దోశ సాఫ్ట్గా ఉంటుంది. ఒక గరిటె పిండి ఇది తీసి నేను ఇందులో కలుపుతున్నాను, అంతే. ఇక పెనం వేడి చేస్తున్నాను అనమాట, రెడీగా ఉంది స్టవ్ మీద. ఇప్పుడు దోశ వేస్తే మనం ఎంత పల్చగా వేస్తే అంత పల్చగా వస్తుంది, అంతే సాఫ్ట్గా కూడా ఉంటుంది దోశ. యమ్మీ అనమాట, చాలా బాగుంటుంది. చూడండి, దీని మీద ఇంకా పచ్చిమిర్చి, అల్లం అండ్ ఆనియన్స్ కట్ చేసి దోశ కాల్చుకొని తింటే ఉంటుంది. ఆహా, నేను వేసాను కానీ ఆ క్లిప్పింగ్ తీయలేదబ్బా. ఆనియన్ దోశ కూడా వేసాను. దోశ వేస్తే మా ఇంట్లో తప్పనిసరిగా డెఫినెట్లీ ఉండాల్సిందే ఆనియన్ దోశ అండ్ ఎగ్ దోశ. నేను షార్ట్స్లో కూడా పెడుతుంటాను కదా, చూసారు కదా. నచ్చిందా? లైక్ ఇచ్చారా? లైక్ ఇవ్వలేదు కదా, ప్లీజ్ లైక్ ఇవ్వండి అబ్బా. లైక్ ఇస్తే ఇంకొంచెం వీడియో రీచ్ అవుతుంది. ఇంకా ఎందుకు తినడమే లేటు, మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. మంచి మంచి vlogs, cooking vlogs, gardening vlogs అన్నీ ఉంటాయి మన ఛానల్లో. ఓకేనా? Thank you for watching my videos. Bye అండి. మీ Nagamani Shankar signing off. Thank you.